హాయ్ అండి, ప్రైజ్ the lord. అందరూ బాగున్నారా అండి? దేవుని కృప వలన మీరందరూ కూడా క్షేమముగా, సంతోషంగా మరి మీరు ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుని కృప వలన మరి నేను, నా కుటుంబము కూడా మరి క్షేమముగా దేవుని యొక్క కాపుదలలో, దేవుని యొక్క కృప వలన మేమందరము కూడా సంతోష సమాధానాలతో ఉన్నామని నేను మీకు తెలియజేస్తున్నాను. సో మీరందరూ కూడా అదే విధంగా సంతోష సమాధానాలతో ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. నేను కొన్ని విషయాలలో బిజీగా ఉండడం ద్వారా నేను మీ ముందుకు రాలేకపోయాను. నేను దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి నాకు సమయం దొరకలేదు. అయినప్పటికీ కూడా మరి గత కొన్ని రోజుల నుంచి మరి దేవుని వాక్యం చదవడం, దేవుని వాక్యం ధ్యానించడానికి నాకు సమయం తీయడం, మరి ధ్యానించడం జరుగుతుందండి. ఈ దేవుడు శ్రేష్టమైన విషయాలను నాకు బోధిస్తున్నాడు. మరి శ్రేష్టమైన విషయాలను నేను తెలుసుకుంటున్నాను. సో దేవుని సన్నిధానంలో మన ట్రూ ఐడెంటిటీ ఏంది, మన ట్రూ ఐడెంటిటీ ఏంటి అనేది మనము ఫస్ట్ మనము తెలియదు. మనకి మన ఐడెంటిటీ ఏందో మనకు తెలియదు. చాలా కాలం క్రిందట అంటే నన్ను నేను ఒక క్వశ్చన్ వేసుకున్నాను అనమాట. మరి పాపం అంటే ఏంటి, పాపము జయించడం ఎలా? సో పాపాన్ని జయించడం ఎలా అన్నప్పుడు మరి దేవుణ్ణి నేనేం అర్థం చేసుకున్నాను, నాకేం అర్థమైంది అని అంటే, పాపం అంటే ఏంటి అని అంటే మనము వాక్యానుసారంగా నడవకపోవడమే పాపం. మరి వాక్యమును మరి యేసుప్రభు వారిని మనము అంగీకరించకపోవడము పాపం అయితే, మరి ఒకసారి బిలీవర్స్ అయిన తర్వాత, మనం ఒకసారి తిరిగి జన్మించిన తర్వాత మనం పాపం చేయకుండా, పాపంలో కంటిన్యూ చేయకుండా మరి పరిశుద్ధంగా ఎలా జీవించగలము అనేది నేను ఆలోచిస్తుండగా మరి ద్వారా నాకేం తెలిసిందంటే, దేవుని వాక్యం చదువుతుండగా నాకేం అర్థమైందనంటే, చాలాసార్లు పాపం చేయొద్దు, పాపం చేయొద్దు, పాపం చేయకూడదు అని మనము బోధలు వింటూ ఉంటామండి. చాలాసార్లు పాపం చేయకూడదు అనే బోధలు వింటూ ఉంటాం. కరెక్టే, పాపం చెయ్యాలని ఎవరికీ ఉండదు, పాపం చేయకూడదనే ఉంటుంది. కానీ అయినప్పటికీ మనం పాపాన్ని జయించలేకపోతున్నాము, పాపాన్ని ఓవర్కమ్ చేయలేకపోతున్నాము. అలా పాపం చేస్తూనే ఉంటాము. సో పాపంలో పడిపోతూనే ఉంటాము. సో ఎందుకు ఇలా మరి జరుగుతుంది అని నేను ఆలోచించినప్పుడు నాకేం అర్థమైందంటే, చాలాసార్లు మనం వెళ్ళి సంఘాలలో కూర్చొని పాపం చేయకూడదు, పాపం చేయకూడదు అని అంటే, అవును కదా మనం పాపం చేయకూడదు అని వింటున్నాము, కానీ ఎలా జయించాలి పాపాన్ని, ఎలా జయించాలి అనేది మనకు తెలియదు. సో నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ మనం పాపాన్ని జయించాలి అని అంటే మనము క్రీస్తులో మనం ఏమై ఉన్నామో మనం తెలుసుకోవాలి అని నాకు అర్థమైంది. పాపము మనం జయించాలి అంటే మొదట మన ట్రూ ఐడెంటిటీ ఏంటో మనం తెలుసుకోవాలి. క్రీస్తులో మన యొక్క గుర్తింపు ఏంటి, మనం క్రీస్తులో ఏమై ఉన్నాము, మన ఐడెంటిటీ ఏంటి అని మనం తెలుసుకోవాలి ఫస్ట్.
సో ఎప్పటి వరకైతే నీ ఐడెంటిటీ ఏంటో, క్రీస్తులో నీ గుర్తింపు ఏంటో నువ్వు తెలుసుకున్నంత వరకు కూడా పాపంలో పడిపోతూనే ఉంటావు, పాపంలో కంటిన్యూ చేస్తూనే ఉంటావు. మన ట్రూ ఐడెంటిటీ గురించి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆటోమేటిక్గా మనము పాపాన్ని జయించడం ఆరంభిస్తాం అన్నమాట. పాపమునకు దూరంగా జీవిస్తాం. మన యొక్క ఐడెంటిటీ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు పాపం చేయడం మానేస్తాం అన్నమాట. మన యొక్క పిలుపు ఏంటి, మన యొక్క కాలింగ్ ఏంటి, మనం దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు, దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు, దేవుడు యొక్క ప్రణాళిక ఏంటి, మన జీవితంలో మన దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా మనము ఆ ప్రణాళిక ప్రకారము జీవించడం ఆరంభిస్తామన్నమాట. సో దేవుని యొక్క కాలింగ్ ఏంటి, మన జీవితంలో దేవుని యొక్క పిలుపు ఏంటి మనము తెలుసుకోవాలి. ఆ పిలుపు ప్రకారం జీవించడం మొదలుపెట్టినప్పుడే మనం పాపాన్ని జయించడం సాధ్యమవుతుంది మనకి. హల్లెలూయా. సో ఎందుకు ఈరోజు పాపంలోనే చాలామంది క్రైస్తవులు పాపంలో ఎందుకు జీవిస్తున్నారు, పాపాన్ని ఎందుకు జయించలేకపోతున్నారు అని అంటే వారికి నిజమైన గుర్తింపు ఏంటి, యేసులో ఉన్న వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు తెలుసుకోలేదు. వారి యొక్క ట్రూ ఐడెంటిటీ ఏంటి క్రీస్తులో అనేది వారు తెలుసుకోలేదు, వాళ్ళకి రివీల్ అవ్వలేదు. సో అందుకనే వాళ్ళు పాపం చేస్తూనే ఉన్నారనమాట. పాపాన్ని జయించాలంటే మనం వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలి. సో వాక్యం వినాలి అని అంటే మరి ఏ వాక్యం వినాలి? కృపా సహితమైన బోధలను మనం వినాలి. మనము ఎప్పుడైతే కృపా సహితమైన బోధలను మనం వింటామో అప్పుడే మనము పాపాన్ని జయించగలుగుతాము. ఎందుకు అంటే తిరిగి జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చారంట. సో మరి మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడింది, మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనము వచ్చామంట. సో ఇప్పుడు మనము వెలుగులో ఉండి ఇంకా చీకటి క్రియలు మన జీవితంలో ఉన్నాయి అని అంటే మరి ఎందుకు మన జీవితంలో ఇంకా చీకటి క్రియలు ఉన్నాయి, మనం ఇంకా పాపంలో ఎందుకు పడిపోతున్నాము, మనం ఇంకా ఎందుకు మనము రోగాలు మన శరీరంలో ఉంటున్నాయి, మన జీవితంలో ఎందుకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు సమస్యలు ఉన్నాయి, ఎందుకు మరి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుభవించలేకపోతున్నాము అని అంటే ఇంకా మన జీవితంలో వెలుగు సంపూర్ణంగా రాలేదు. వెలుగు మన జీవితం మనం ఇంకా ఆ వెలుగులో మనము మరి సంపూర్ణమైన వెలుగులో మనం జీవించలేకపోతున్నాము. సో మరి వెలుగు అనంటే మరి నిజంగా ఒక బిలీవర్ అయినప్పటికీ కూడా ఎంతమందికి ఇంకా సమస్యలు లేవు, ఇంకా ఎంతమందికి ఇంకా రోగాలు లేవు, ఇంకా ఎంతమందికి మరి ఆర్థిక ఇబ్బందులు లేవు, సమస్యలు లేవు, కుటుంబ సమస్యలు లేవు, మరి పిల్లలతో సమస్యలు లేవు, ఎన్నో సమస్యలు మన జీవితంలో ఇంకా ఉన్నాం. కానీ మనము దేవుణ్ణి విశ్వసిస్తున్నామా? యేసుప్రభు వారిని విశ్వసిస్తున్నామా? విశ్వసిస్తున్నాము. మరి ఆయనను నమ్ముకున్నాం కదా. మరి అయినప్పటికీ మరి ఎందుకు మన జీవితంలో ఈ చీకటి ఇంకా ఉంది, వెలుగు సంపూర్ణంగా ఎందుకు మనం చూడలేకపోతున్నాము అని అంటే, మనము ఫస్ట్ మొట్టమొదట మన జీవితంలో నుండి సంపూర్ణముగా మరి ఆ చీకటి మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి. చీకటి క్రియలు మన జీవితంలో ఉండకూడదు. మనం పాపం ఇంకా మనం పాపంని సంపూర్ణంగా జయించాలి అని అంటే మొట్టమొదట మనము మన యొక్క ఐడెంటిటీ ఏంటి క్రీస్తులో మనం తెలుసుకోవాలి. సో మనము ఎప్పుడైతే మన గురించి మనం ఏమై ఉన్నామో క్రీస్తులో మనం తెలుసుకొని, మనము ఎంత నీతిమంతులము, ఎంత పరిశుద్ధులము, ప్రశస్తమైన వారము, ఎప్పుడైతే మన ఐడెంటిటీ మనం క్రీస్తులో మనం తెలుసుకుంటామో మనము ఎంత ప్రశస్తమైన వారమో మనం తెలుసుకుంటామంట. మనం ఎంత దేవుడు మన కొరకు ఏమేమి చేశాడు, సిలువలో మన కొరకు ఏమేమి చేశాడు, మరి ఆయన మరణించడం ద్వారా ఏవేవి మనకు ఇచ్చాడు అనేది మనం తెలుసుకున్నప్పుడు, మన ఐడెంటిటీ మనం తెలుసుకున్నప్పుడు అంట మన ఐడెంటిటీ ప్రకారం మనం జీవించడం మొదలు పెడతాం. మన కాలింగ్ ప్రకారం మనం జీవించడం మొదలు పెడతాం. ఎప్పుడైతే మనము ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనము వచ్చాము అని మనం తెలుసుకుంటామో అప్పుడు మనము చీకటి క్రియలు మనం చెయ్యమంట. మనము ఆ చీకటి సంబంధమైన జీవితాన్ని మనం జీవించమంట. పాపం ఇంకా చెయ్యమంట. ఎందుకు అని అంటే నువ్వు ఎవరో నువ్వు తెలుసుకున్నావు, మరి దాని ప్రకారం నువ్వు జీవించడానికి ఆరంభిస్తావు కాబట్టి నువ్వు ఆ చీకటి క్రియలు ఇంకా నీ జీవితంలో ఉండవు. ఆ వెలుగు క్రియలు నీలో నుంచి బయటికి వస్తాయంట. హల్లెలూయా. సో అందుకని మనము చాలా చాలా మనకు ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే మనం ఏమై ఉన్నామో క్రీస్తులో మనం తెలుసుకోవాలి మొట్టమొదట. సో ఎప్పుడైతే మన ఐడెంటిటీ మనం తెలుసుకుంటామో, మన యొక్క గుర్తింపు మనకు తెలిసి ఉంటుందో, మనం ఏమై ఉన్నామో మనం తెలుసుకుంటామో, అప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది చేయకూడదు, ఏది చెయ్యాలి అనేది మనకు జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ప్రకారం మనం నడుచుకుంటామంట. సో నువ్వేంటో నువ్వు తెలియనప్పుడు మరి నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలా నడుచుకోవాలి, ఆయన ప్లాన్ ఏంటి అని నువ్వు తెలియనప్పుడు ఎలా ఏం చేయాలో ఏం చేయకూడదో మీకు జ్ఞానం ఉండదు కదా. సో ఎప్పుడైతే నీ ఐడెంటిటీ గురించి తెలుసుకుంటావో, నీ పర్పస్ గురించి తెలుసుకుంటావో, నీ కాలింగ్ గురించి తెలుసుకుంటావో, దాని ప్రకారము నువ్వు నడుచుకోవడం మొదలు పెడతావంట. సో ఏది చెయ్యాలి, మరి నీ యొక్క పిలుపు ప్రకారం నువ్వు ఎలా ప్రవర్తించాలి అనేది నీకు తెలిసి ఉంటుంది. అప్పుడు చీకటి క్రియలు నీ జీవితంలో మరి నువ్వు చేయడం మానేస్తావంట. చీకటి క్రియలు అని అంటే ఆ యొక్క పర్పస్కి వ్యతిరేకంగా నువ్వేది చేయవంట. మరి నీ యొక్క పిలుపుకు తగినట్టు నువ్వు నడుచుకుంటావంట. నువ్వు పిలుపుకు తగ్గట్టు నీ యొక్క ఐడెంటిటీ ప్రకారం నువ్వు నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఆ వెలుగులో నడుస్తుంటావు కాబట్టి చీకటి క్రియలు ఇంకా చేయవు. చీకటి నీకు ఏం తెలుస్తుందంటే, అమ్మో ఇది నా పిలుపు, ఇది నా మార్గము, ఇది నా ప్రణాళిక, సో నేను ఇందులో నడుస్తే అప్పుడు నేను పాపం చెయ్యను, నేను పాపము చేయనప్పుడు నా ఆరోగ్యం ఎఫెక్ట్ అవ్వదు, మరి నేను నాకు సిక్నెస్ రాదు, నాకు రోగం రాదు, మరి నాకు అపవాది నా మీద అధికారం చేయలేడు, వాడు నా యొద్దకు రాలేడు, మరి రోగం పెట్టలేడు, ఆర్థిక ఇబ్బందులు పెట్టలేడు, వాడు ఏ సమస్యలు నా జీవితంలో పెట్టలేడు అని నీకు జ్ఞానం కలిగి ఉంటావు అనమాట. సో ఆయన చెప్పిన మార్గంలో, అంటే పరిశుద్ధాత్మ దేవుడు మరి నీకు ఇవ్వబడ్డాడు. యేసు ప్రభు వారు వెళ్ళి నీకు ఆదరణకర్తను పంపించాడు, నీకు ఆదరణకర్తని ఇచ్చాడు అని అంటే ఆదరణకర్త వచ్చి నిన్ను సర్వసత్యము బోధిస్తాడంట. సర్వ సత్యము బోధించడం అంటే నీ యొక్క ఐడెంటిటీ నీకు తెలియజేస్తాడంట, నీ ప్లాన్స్ నీకు చెప్తాడంట, నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో చెప్తాడంట, ఎలా ప్రవర్తించాలో చెప్తాడంట, ఏవి చేయాలి ఏవి చేయకూడదు అని కూడా బోధిస్తాడంట. సో దాని ప్రకారం నువ్వు చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా పాపము నువ్వు చెయ్యవు, ఆ పాపం చేయకుండా మానేస్తావు. ఆ పాపము చేయనప్పుడు నీ ఆరోగ్యము కూడా బాగుంటుంది, నీకు అనారోగ్యము రాదు, అనారోగ్యం నీకు సంభవించదు, మరి నీకు లేమి ఉండదు, మరి దుఃఖం ఉండదు, బాధ ఉండదు, కష్టాలు అనేది నీకు ఉండవు. సో ఈ విధంగా మరి నువ్వు వెలుగులో నడుస్తావు అనమాట. ఆయన ఎలా అయితే వెలుగులో నడుచుకున్నాడో యేసుప్రభు వారు, అదే విధంగా మనం వెలుగులో నడవడం మొదలు పెడతామంట. ఆయన వాక్యమే మన పాదములకు వెలుగు కదా. సో దేవుని వాక్యము మనము చదువుకున్నప్పుడు దేవుని వాక్యములో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ఐడెంటిటీని నీకు చూపిస్తాడు, నీ యొక్క గుర్తింపు నీకు చెప్తాడు, నువ్వు ఏమై ఉన్నావో క్రీస్తులో చెప్తాడు. నువ్వేమై ఉన్నావో క్రీస్తులో, పాపివి కాదు, ఇంకా నువ్వు నీతిమంతునివై ఉన్నావు, పరిశుద్ధుడై ఉన్నావు, మరి నిరపరాధివై ఉన్నావు, నిర్దోషివై ఉన్నావు. ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తాడు. ఎప్పుడు కూడా నీ పాపముల విషయం చెప్పడు. ఆయన ఎప్పుడు కూడా నీతి విషయమై ఒప్పిస్తాడంట. ఏది నీతి, ఏది పాపము, ఏది సత్యము, ఏది అబద్ధం అనేది పరిశుద్ధాత్మ దేవుడు తేటగా నీకు వాక్యం బోధిస్తూ నీకు నేర్పిస్తూ ఉంటాడు. సో పరిశుద్ధాత్మ చెప్పే ఆ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ చెప్పే ఆ వాక్యానుసారముగా ప్రవర్తించినప్పుడు పాపాన్ని జయిస్తావు. మరి వాక్యానుసారంగా జీవించడం మొదలు పెడతావు, వాక్యానుసారంగా ప్రవర్తించడం మొదలు పెడతావు, వాక్యానుసారంగా మాట్లాడడం మొదలు పెడతావు. సో ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతావో, వాక్యం అనేది నీకు పరిశుద్ధాత్ముడు బోధించినప్పుడు నీకు సత్యాన్ని బోధిస్తాడంట. పరిశుద్ధాత్మ దేవుడు సత్యము బోధించినప్పుడు సత్యము నువ్వు పలుకుతావంట, సత్యములో నువ్వు నడుస్తావంట. హల్లెలూయా. మరి ఆ యొక్క వాక్యం ప్రకారము నువ్వు నీ జీవితాన్ని మార్చుకుంటావంట. సో అందుకనే మనము ఎవ్రీడే వాక్యం చదువుతున్నప్పుడు మన మనస్సును రూపాంతరం చెందించుకోవాలంట. వాక్యం ద్వారా మన మైండ్ని రెన్యూ చేసుకోవాలి. మనము మైండ్ని రెన్యూ చేసుకున్న కొలది మన జీవితంలో మన మార్గాలు మారిపోతాయి. ఒకవేళ నువ్వు నీ ఐడెంటిటీ తెలుసుకోకపోతే నువ్వు పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది. నువ్వు పాపంలో పడిపోతే అప్పుడు నీ ఆరోగ్యం ఎఫెక్ట్ అవుతుంది. సో నీ ఆరోగ్యం ఎఫెక్ట్ అయినప్పుడు మరి ఈ విధంగా పాపంలో పడిపోవడం జరుగుతుంది. ఇలా ఎఫెక్ట్ అవుతారు ప్రతి విషయంలో. మరి పాపంలో పడిపోవడమే కాదండి, నీ ఆరోగ్యం ఎఫెక్ట్ కావడమే కాదు, ప్రతి ఏరియాలో నీకు మరి ఏదో ఒకటి సంభవిస్తూ ఉందన్నమాట. దేవుని చిత్తం కానివి నీ జీవితంలో జరుగుతాయి. అంధకార సంబంధమైన రాజ్యంలో జరిగేటివన్నిటిని అన్నీ కూడా నీ జీవితంలో జరగడం చూస్తావు. సో అందుకనే మనం ఎప్పుడూ కూడా వాక్యంతో మన మైండ్ని రూపాంతరం చెందించుకోవాలి, మన మైండ్ని రెన్యూ చేసుకోవాలి. హల్లెలూయా. సో మనము వాక్యానుసారంగా నడుచుకుంటుంటే నువ్వు నీ యొక్క ఐడెంటిటీలో నువ్వు నడుస్తావు అనమాట, నీ కాలింగ్లో నువ్వు నడుస్తున్నట్టు. హల్లెలూయా. ఒకవేళ సపోజ్ నువ్వు తిరిగి జన్మించావు అనుకుంటున్నావు, కానీ నువ్వు నీ ఐడెంటిటీ తెలుసుకోలేదనుకోండి, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవిస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మొదలు పెడతావు. అందుకనే మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యం చదువుకున్నప్పుడు నువ్వెవరో నువ్వు జ్ఞాపకం చేస్తాడనమాట. నీ వాక్యం ద్వారా నిన్ను నువ్వు మరి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం చదివినప్పుడల్లా నీ యొక్క ఐడెంటిటీ నువ్వు చూసుకుంటావు, దాని ప్రకారం నువ్వు జీవించడం మొదలుపెట్టినప్పుడు ఈ విధంగా మన జీవితంలో పాపాన్ని ఓవర్కమ్ చేస్తావు. సో దేవుని యొక్క కృప నీకు రిమైండ్ చేస్తుందంట. ఏమని రిమైండ్? దేవుని యొక్క కృప వచ్చి నీకు బోధిస్తుందంట, నువ్వు నీతిమంతునివి, నువ్వు పరిశుద్ధునివి, నువ్వు క్రీస్తులో నీతిమంతునివై ఉన్నావు, పరిశుద్ధుడవై ఉన్నావు, నిరపరాధివై ఉన్నావు, నిర్దోషివై ఉన్నావు అని నీ పాప బంధకంలో నుండి విడిపించాడు దేవుడు, శాపంలో నుంచి నిన్ను విడిపించాడు, నీకు లేమి అన్నీ కూడా తీసివేశాడు. సో ఇవన్నీ నువ్వు చదువుతున్నప్పుడు మరి నువ్వు ఈ విధంగా దేవుడు మరి నీ కోసం ఏమేం చేశాడు, మరి యేసుప్రభు వారు సిలువలో నీ కొరకు ఏ క్రియ చేశాడు, ఎలాంటి క్రియ చేశాడు, నీకేమేమి ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరుస్తాడంట. సో ఈ విధంగా పరిశుద్ధాత్మ కృప మనకు బోధిస్తుందంట. సర్వసత్యం బోధించడమే కాదు, సర్వసత్యంలోకి కూడా కృప మనల్ని నడిపిస్తుందంట. హల్లెలూయా. మరి యేసు ప్రభువు వారు మరి నిన్ను ఎలా సృష్టించారు, దేవుడు ఎలా సృష్టించాడో కృప నీకు చెప్తుందంట. హల్లెలూయా. ఎంత అందంగా నిన్ను సృష్టించాడు, ఎంత యునిక్గా నిన్ను సృష్టించాడు, మరి దేనికోసం సృష్టించాడు, ఎందుకు ఈ లోకంలోకి పంపించాడు అనే అవన్నీ ఎవరు తెలుపుతారు మనకంటే కృప మనకు తెలుపుతాడంట. కృప ఎవరో కాదు, యేసుప్రభు వారు మరి పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరుస్తారంట. మనం ఎంత అద్భుతంగా సృష్టించాడు, ఎంత బ్యూటిఫుల్గా మనల్ని సృష్టించాడు, ఎంత అద్భుతంగా ఆయన కోసం ఆయన సృష్టించుకున్నాడు, ఈ భూమి మీదకి మరి ఏ ప్రణాళిక కొరకు పంపించాడు, ఇవన్నీ కూడా కృప మనకు బోధిస్తాడంట. హల్లెలూయా. సో మనలో ఆయన బీజం ఉందని మనం పరిశుద్ధత ఆయనలాగా పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలించడానికి మనము ఈ భూమి మీదకి పంపించాడని, మరి ఆయనలాగా ఆయన స్వరూపంలోకి మార్చబడతామంట. ఈ విధంగా మన ఐడెంటిటీ మనం తెలుసుకోవడం ద్వారా మరి క్రీస్తు స్వరూపంలోకి దినదినము మనం మార్చబడతామంట. మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్తామంట. మరి ఈ విధంగా దేవుడు మనల్ని ఆయన స్వరూపంలోకి మార్చుకుంటాడంట. సో మరి మనము ఎందుకు కృపావాక్యాన్ని వినాలి అని అంటే, కృప కృపనే సత్యము. మరి కృప సర్వసత్యంలోకి నడిపిస్తాడు. కృప మన ఐడెంటిటీని మనకు చూపిస్తాడు. మనం ఏమై ఉన్నాము, మనం ఎంత నీతిమంతులమో బోధిస్తాడు. కానీ చాలామంది మరి కృపావాక్యాన్ని వినకుండా ధర్మశాస్త్ర సంబంధమైన బోధలను వింటూ ఉంటారు. ధర్మశాస్త్రము వింటారు, కానీ ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా మరి నువ్వు ఎంత నీతిమంతుడు అని చెప్పదు. మరి ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా నువ్వు ఎంత పాపివో చూపిస్తుంది, కానీ మరి నువ్వు ఎంత నీతిమంతుడివో అని చెప్పదు. సో ఎప్పుడైనా కూడా నువ్వేమై ఉన్నావు అని నువ్వు అనుకుంటావో నువ్వు అదే చేస్తావు. సో నువ్వు ఈరోజు ధర్మశాస్త్రము విని నువ్వు పాపివని నువ్వు అనుకుంటున్నావా? పాపివని ధర్మశాస్త్రం బోధలు నీకు చెప్తున్నాయా? మరి నువ్వు ఎక్కువగా పాపి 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 అని నువ్వు వింటున్నప్పుడు మరి నువ్వు పాపపు క్రియలు నీలో నుంచి బయటికి వస్తాయి, అంధకార సంబంధమైన క్రియలు నీలో నుంచి బయటికి వస్తాయి. సో ధర్మశాస్త్రము మంచిదే, కానీ ధర్మశాస్త్రం వలన ఏ మనుషుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడలేడు. మరి దేవుని లేఖనములు మరి స్పష్టంగా చెప్తున్నాయి కదా. సో అందుకని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది, ధర్మశాస్త్రం వలన ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడలేడని. ధర్మశాస్త్రము మనలో ఉన్న లోపాలను చూపిస్తుంది, మనలో ఉన్న పాపాన్ని చూపిస్తుంది, కానీ మనల్ని పరిశుద్ధముగా చేయలేదు ధర్మశాస్త్రము. అందుకనే దేవుడు కృపనిచ్చాడు. కృప ద్వారా మనము ఆయన ఇమేజ్లోకి ట్రాన్స్ఫార్మ్ కాగలము, ఆయన యొక్క స్వరూపంలోకి మార్చబడగలము. అందుకనే దేవుడు ఎప్పుడు కూడా ఆయన కృపాసహితమైన బోధలను మరి యేసుక్రీస్తు విశ్వాసంలో ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. విశ్వాసంలో ఎలా ఎదుగుతాము, విశ్వాసం మనలో ఎలా డెవలప్ అవుతుంది అని అంటే వినడము ద్వారా. అది కూడా క్రీస్తు గురించి వినడము ద్వారానే విశ్వాసం అనేది మనకు పెరుగుతుంది. ధర్మశాస్త్రము వినడము ద్వారా మనలో విశ్వాసము నిరర్ధకమైపోతుంది. హల్లెలూయా. ఎంత నీతిమంతులము అనేది పరిశుద్ధాత్మ దేవుడే బయలుపరుస్తాడు, కానీ ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా మనం నీతిమంతులమని చెప్పదు. మనము మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా వాక్యం ధ్యానించినప్పుడు, వాక్యం విన్నప్పుడు మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏమై ఉన్నామో జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎంత నీతిమంతులుగా దేవుడు చేశాడు, ఎంత అందంగా మనల్ని చేశాడు, ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని చేశాడు, ఏ ప్రణాళిక చొప్పున మనల్ని తయారు చేశాడు, ఎందుకు ఈ లోకంలోకి పంపించాడు, ఏ పని నిమిత్తము, ఏ ప్లాన్స్ ద్వారా మనల్ని పంపించాడు అనేది మనము మాటి మాటికి జ్ఞాపకం చేసుకోవడం ద్వారా, అలా జ్ఞాపకం చేసుకోవడం ద్వారా, అలా మనము మన ఐడెంటిటీని తెలుసుకోవడం ద్వారా, ఆ ఐడెంటిటీ ప్రకారం ఈ లోకంలో జీవించడం ద్వారా మనము ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించగలుగుతామంట. హల్లెలూయా. ఈ విధంగా మనము ఈ లోకంలోనున్న పాపాన్ని మనం ఈ లోకంలో జయించగలము. కానీ మనము మన ట్రూ ఐడెంటిటీ తెలుసుకోకుండా ఈ లోకంలో పాపాన్ని మనము జయించలేమండి. హల్లెలూయా. ఇదొక్కటే మార్గం ఉంది. సో మనం కృపావాక్యాన్ని వినాలి, కృపావాక్యాన్ని ధ్యానించాలి అని ఈరోజు నేను మీకు అందరికీ తెలియజేస్తున్నానండి.
చాలా కాలం క్రిందనే నాకు ఈ విషయాలను బోధించాడు. కానీ మళ్ళీ ఒకసారి నేను వాక్యం చదువుకుంటుండగా మరి నా యొక్క ఐడెంటిటీ ఏంటి, నేను క్రీస్తులో ఏమై ఉన్నానో నేను ధ్యానించినప్పుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నాకు ఈ మాటలు నా హృదయంలో పెట్టాడు. సో ఆ మాటలను నేను మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మరి ఈ మాటలు నేను చెప్పడం ద్వారా మీకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ కొన్ని మాటలు మీతో చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చి ఉన్నానండి. Thank you so much for watching అండి. God bless you all.